తొందర దింపి మమ్మీ, షాపుకి టైం అవుతుంది.
పట్టు. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. పప్పుచారు వేసుకోకుండా ఉత్త దొండకాయ ఫ్రై, పచ్చికారం దొండకాయ ఫ్రై చేసిన కదా, బాగుందని ఇది కలిపి పెట్టమంటుంది, అందుకు కలిపి దీని లాంగ్ వీడియో మీకు కావాలన్నా మీరు చేసుకోవాలంటే దీని లాంగ్ వీడియో అనేది అప్లోడ్ అవుతుంది, చూడండి. ఈ వీడియో షార్ట్ వీడియో కింద లాంగ్ వీడియో పెట్టేస్తే పోజీ లింక్ ఇచ్చి చూడండి ఫ్రెండ్స్, సూపర్ టేస్ట్ ఉంటుంది పచ్చికారం దొండకాయ ఫ్రై. టేస్ట్ అనేది ఎలా ఉంది చెప్పమా?
మ్మ్.
సూపర్ ఉంది ఫ్రెండ్స్.
హైలైట్ ఉంది మా.
దొండకాయ పచ్చికారం ఫ్రై అయితే సూపర్ ఉంది. ఈ వీడియో మీకు కావాలి, మీరు చేసుకోవాలంటే లాంగ్ వీడియో అనేది అప్లోడ్ అవుతుంది. వీడియో ఈ వీడియో కింద లింక్ ఇస్తే చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? చూసారు కదా, ఇలా పెట్టుకొని తినాలన్నమాట, బాగుంటుంది. నేను స్నానం చేసి తింటే ఇదే కలుపుకొని తింటానమాట. ఈమె మిర్చి తిందు, నేను తినాలి. బట్ బాగుంది కదా.
మ్మ్, super mummy.
Shop time అనేది అవుతుంది కదా ఫ్రెండ్స్, అందుకే తిను అంటే తినకుండా పోతుంది, అందుకే ఆమె తినిపిస్తున్నాను అనమాట, ఓకేనా? ఈ ఫుల్ వీడియో కావాలంటే ఈ షార్ట్ వీడియో కింద లింక్ ఇస్తాయి బుజ్జి, చూడండి. అందరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Okay friends, bye.